ఈరోజు మేము Rayalaseema Saaguneeti Sadhana Samithi అధ్యక్షులైనటువంటి బొజ్జ దశరథరామరెడ్డి గారి వారి బృందంతో రాయలసీమలో ఉండేటువంటి పెండింగ్ ప్రాజెక్టులు, అన్ఫినిష్డ్గా పూర్తిగా అనేటువంటి అనేక ప్రాజెక్టులు, వీటన్నిటినీ కూడా స్వయంగా చూసి వచ్చాం. వారి సహకారంతో స్వయంగా చూడటం అనేటువంటిది చాలా మాకు ఎక్కువగా రాయలసీమలో ప్రాజెక్టుల పరిస్థితి ఏంటి, ఇక్కడ ఏ విధంగా రైతాంగం ఇబ్బందులు పడుతున్నారు అనేటువంటి విషయాన్ని దృశ్య రూపంలో మేము చూడటం అనేటువంటిది చాలా ఉపయోగపడింది మాకు. మాకు ఈ మొత్తంగా ఈ టూర్లో అనేక అంశాలు అర్థమైనప్పటికీ కూడా ప్రధానమైనటువంటి రెండు అంశాలు నేను ఇక్కడ ఫోకస్ చేయదలుచుకున్నాను. అదేంటంటే, రాయలసీమకి అనేక రకాలైనటువంటి ప్రాజెక్టులు ప్రకటించినప్పటికీ కూడా ఏ ప్రాజెక్టు సరిగ్గా పూర్తి చేయకుండా, చివరి వరకు కెనాల్స్ కానీ వీటన్నిటిని కంప్లీట్ చేయకుండా ప్రతిసారి ఎన్నికల్లోనూ ప్రతి సందర్భంలోనూ మేము రాయలసీమ కోసం చాలా న్యాయం చేస్తున్నాం, రాయలసీమ యొక్క అభివృద్ధి మా అభివృద్ధి అని చెప్తున్నటువంటి పాలకుల మాటలు కనుక చూస్తే వాస్తవ పరిస్థితికి భిన్నంగా ఉంది. ఉదాహరణకి ఇప్పుడు ఎస్ఆర్బిసి కెనాల్కి సంబంధించినటువంటి దాంట్లో అక్కడ ఉన్నటువంటి నీరు సరైనటువంటి పద్ధతుల్లో కింద వరకు కనుక రావాలంటే ప్రస్తుతానికి పంతొమ్మిది హర్డిల్స్ ఉన్నాయి. ఒక్కొక్క హర్డిల్ తొలగించడం కోసం సుమారు ఒక కోటి రెండు కోట్ల రూపాయలు, అంటే ఆ హర్డిల్స్ని తొలగిస్తే అక్కడ సుమారు ఇరవై రెండు వేల క్యూసెక్కుల నీరు అక్కడ రైతాంగానికి అందే పరిస్థితి ఉంటుంది. ఇది అందకపోవటం వల్ల రైతాంగం చాలా తీవ్రమైనటువంటి నష్టపోతున్నారు. కానీ ఏయో కొత్త కొత్త ప్రాజెక్టులు వందల దాంతో వీటితోటి చేస్తున్నాం, వేల లక్షల కోట్లు ఖర్చు పెడుతున్నాం అనేటువంటి దానికంటే కూడా మా ప్రశ్నకు సంబంధించినటువంటి దాంట్లో మరి ఇక్కడ ఒక పది పదిహేను కోట్లు ఖర్చు పెడితే మరి రెగ్యులర్గా ఇరవై రెండు వేల క్యూసెక్కుల నీరు మనం ఆ భూమికి ఆ నీరు అందిస్తే బోలెడంత భూమి అక్కడ సాగు చేసుకోవటానికి ఉపయోగపడుతుంది. ఇది అసలు ఎందుకు చేయటం లేదు? ఇది మినిమంగా చేయొచ్చు. ఏ ప్రభుత్వం అయినా చాలా ఈజీగా చేయవలసినటువంటి పని ఈ పని చేయకుండా వాళ్ళు ఉంటున్నారు అనేటువంటి విషయం మాకు అర్థమైంది. అదేవిధంగా అక్కడ మొత్తంగా వెలుగు వెలుగోడు తెలుగు గంగ ప్రాజెక్టుకు సంబంధించినటువంటి దాంట్లో కూడా ఆ నీరుని చివరి వరకు వెళ్ళటానికి కావాల్సినటువంటి కెనాల్స్ వాటిని చేయకుండా మొత్తంగా వాటన్నిటినీ కూడా మధ్యలోనే ఆపేసేయటం వల్ల కూడా తీవ్రమైనటువంటి నష్టానికి దారితీస్తూ ఉంది. అదేవిధంగా ఇక్కడికి సంబంధించిన దాంట్లో ఆ నీరు ఆ కెనాల్స్ లో వెళ్ళవలసినటువంటి నీరుని అది కాకుండా కుందు ప్రాజెక్టులోకి అందులోకి ఆ నదికి సంబంధించినటువంటి ఆ పరివాహక ప్రాంతానికి వదిలేయటం అనేటువంటిది మొత్తం అసలు తెలుగుగంగ ప్రాజెక్టు, వెలుగోడు ప్రాజెక్టు ఎందుకు కట్టాం, దాని పర్పస్ ఏంటి, కట్టడం అనేటువంటి నలభై సంవత్సరాల నాడు ఆనాడు ఎన్టీ రామారావు ఉన్నప్పుడు ప్రారంభించినటువంటి అది ఇప్పటి వరకు కూడా అక్కడ ఉండేటువంటి ఆ ప్రాజెక్టు వల్ల ఏ రైతాంగం అయితే ఇరిగేషన్ ఫెసిలిటీస్ పొందాలో ఆ రైతాంగం ఇప్పటి వరకు పొందకపోవటం అనేటువంటిది మాత్రం చాలా విడ్డూరంగా ఉంది. ఈ అసలైనటువంటి ఇలాంటి అనేక విషయాల్ని మాయపెట్టి మసి చేసి రాయలసీమ అభివృద్ధి కోసమే మేమంతా ఆ చాలా తోడ్పడుతున్నాం అని చెప్పటం అనేటువంటిది పాలకులు వాస్తవంగా ఇక్కడ ఉండేటువంటి ప్రజల్ని, రైతాంగాన్ని వంచనకు గురి చేస్తున్నారు అనేది అనిపించింది. అదేవిధంగా ఈ రాయలసీమకు సంబంధించిన దాంట్లో సాగునీటి సాధనా సమితి వారు ఇంకా అనేక ప్రాజెక్టుల మీద చాలా తరోగా, ప్రత్యేకించి దశరథరామరెడ్డి గారు ప్రతి దాన్ని కూడా తరోగా అధ్యయనం చేసి ఈ ప్రాజెక్టులు ఏ విధంగా రాయలసీమకి ఉపయోగము, రాయలసీమకు రావాల్సినటువంటి న్యాయమైనటువంటి నీటి హక్కు, సాగు హక్కు వాళ్ళకి ఎలా లభించటం లేదు, దీన్ని పాలకులు ఎట్లా అడ్డుకుంటున్నారు అనేటువంటి విషయాన్ని ఆయన చాలా లోతులకెళ్ళి పరిశోధన చేస్తున్నారు. ఆయన పరిశోధనకు సంబంధించినటువంటి విషయాల్లో ఇంకా లోతుగా పరిశీలించి మొత్తం ఈరోజు రాయలసీమ వెనుకబాటుతనానికి ఏ విధంగా ఈ పాలకుల నష్టం, ఈ పాలకులు చేస్తున్నటువంటి నష్టంలో సాగునీటి ప్రాజెక్టులకు సంబంధించినటువంటి అన్నీ కూడా ఎలా మాయవేయబడుతున్నాయి, మభ్యపెట్టబడుతున్నాయి అనేటువంటి విషయాన్ని లోతుగా అధ్యయనం చేసి వాటన్నిటికి కూడా ఉద్యమించాల్సినటువంటి అవసరం ఈరోజు రైతాంగానికి, రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకానికి అంతటికీ కూడా చాలా ముఖ్యమైనటువంటి అవసరమైన విషయంగా నేను భావిస్తున్నాను. ఇటు రాయలసీమలో కానీ అటు ఉత్తరాంధ్రలో కానీ మొత్తంగా మన ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించినటువంటి దాంట్లో ఈ సాగునీటి ప్రాజెక్టులకు సంబంధించినటువంటి దాంట్లో ఒక చాలా తీరని అన్యాయాన్ని రైతాంగానికి చేస్తున్నారు. ఇది ఏ దృష్టితోటి పాలకులు చేస్తున్నారు, ఎందుకు ఇంత నిర్లక్ష్యానికి గురి చేస్తున్నారు? ప్రత్యేకించి రాయలసీమ ప్రాంతాన్ని, ఉత్తరాంధ్ర ప్రాంతాన్ని, అదేవిధంగా మొత్తంగా ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించినటువంటి దాంట్లో రైతాంగానికి నష్టం కలిగించేటువంటి పద్ధతుల్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ప్రత్యేకించి సాగునీటి సాధనా సమితి వారు చేస్తున్నటువంటి ఈ కృషిని మాత్రం మేము రైతు కూలీ సంఘం ఆంధ్రప్రదేశ్గా అభినందిస్తున్నాం. వీరి కృషి ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి. సరే, వీరు కొన్ని ప్రతిపాదనలు పెట్టారు. ఉత్తరాంధ్రకు సంబంధించినటువంటి వెనుకబాటుతనం మీద కూడా కలిసి అధ్యయనం చేస్తామని వారి వారి ప్రపోజల్లు మా ముందుకు వచ్చిన తర్వాత మేము కూడా ఉత్తరాంధ్రకు సంబంధించినటువంటి విషయాలు ఏమిటనే దాన్ని తీసుకుని మొత్తంగా మనం ఈ సాగునీటి ప్రాజెక్టుల కోసం ఏ విధంగా సాధించుకోవాలి, ఏ విధంగా నిలబడాలి అనేటువంటి దగ్గర మేము కూడా మా శాయశక్తులా కృషి చేస్తాము, సపోర్ట్ చేస్తామని చెప్తాము.